Hello, good morning, welcome to our channel. ఈరోజు Brahmamudi upcoming episode ఏంటో చూద్దామండి. ఇందిరాదేవి అయితే రేవతి వాళ్ళ ఇంటికి వస్తుంది. వచ్చేసి రేవతి అని పిలిచేసరికి రేవతి అయితే నానమ్మ అనుకొని వచ్చి తన్ని హగ్ చేసుకుంటుంది. అలా హగ్ చేసుకొని ఉండేసరికి ఇంకా రాజు కావ్య కూడా ఈ రేవతి వాళ్ళ ఇంటికి అయితే వస్తారు. అలా వచ్చేసరికి ఇంకా బయట నుండి పిలుస్తారు. రాజేమో అక్క అక్క అని పిలుస్తూ ఉంటాడు. కావ్య ఏమో రేవతి గారు రేవతి గారు అని పిలుస్తూ ఉంటుంది. అలా పిలిచేసరికి ఇంకా రేవతి అయితే వాళ్ళ నానమ్మతో అంటుందన్నమాట, రాజు కావ్య వచ్చినట్టున్నారు అనేసి. అలా అనేసరికి ఇంకా ఇందిరాదేవి ఏమో ఉంటుంది, అయ్యో వాళ్ళు వచ్చారా, ఇప్పుడు వాళ్ళేంటి వచ్చారు, ఇప్పుడు ఎలాగా అనేసి ఇందిరాదేవి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా వీళ్ళ ముగ్గురు కూడా కంగారుగా అటు ఇటు చూస్తూ ఉంటారన్నమాట. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.